Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా మరిది వాళ్ళకైతే పిలుపు చేశానండి. సో చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు ఊర్లో ఉండేటప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, కాకపోతే వాళ్ళు రాలేదు. తర్వాత నేనైతే ఊరికి వెళ్ళిపోయాను వాళ్ళు వచ్చిన తర్వాత, అందుకే ఇంక పిలుపు చేయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి నేను సండే రోజు అయితే పిలుపు చేశాను అనమాట. ఇక్కడ పొద్దున్నే టిఫిన్లు అవి చేసేసి ఇంక వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాము, కానీ వాళ్ళు పొద్దున్నే రాలేదనమాట. టిఫిన్లు అవి చేసి అయితే వచ్చారు. ఇంకా నేను అలాగా చిన్న చిన్నగా వీడియో అయితే తీసానండి. ఇంకా వాళ్ళు రావడానికి అయితే కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి నేను ఈలోగా అన్ని వంటల కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫిష్ తీసుకొచ్చారు, చికెన్ తీసుకొచ్చారనమాట. ఫిష్ ఫ్రై చేశాను. వాళ్ళైతే ఏమీ తినలేదులేండి, వంటలు అయితే చేశాను కానీ ఏమీ తినలేదు పెద్దగా. ఇక్కడైతే ఫిష్ ఫ్రై కోసం అయితే అన్ని మసాలా అన్నీ పెట్టేసి కొద్దిసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఇంకా ఏమేమి కావాలో అన్ని కూరగాయలు అన్నీ అయితే కట్ చేసుకున్నాను. వెజ్ బిర్యానీ చేశాను కాబట్టి దానికోసం ఇంకా అన్నీ నేను కట్ చేసుకుంటున్నాను. ఒక్కదాన్నే కాబట్టి ఇంకా అన్నీ చేసుకోవాలి కదా. ఇక్కడైతే కూరగాయలు కట్ చేస్తున్నా.
ఈ కూరగాయలన్నీ కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, బిర్యానీ వెజ్ బిర్యానీ అయితే చేస్తాను. దానికోసం అని చెప్పేసి కాలీఫ్లవరు, ఆలుగడ్డ, నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ అనమాట. ఇది ఒక క్యారెట్లు, పుదీనా అయితే తప్పకుండా ఉండాలి బిర్యానీకి అయితే, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేయాలండి. మా వారైతే నాన్ వెజ్ తిన్నారు కదా, అతని కోసం అని చెప్పేసి మష్రూమ్ అయితే తీసుకొచ్చారు. మష్రూమ్ కూడా చేయాలి. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ అయితే కట్ చేయాలి బిర్యానీకి, చికెన్కి కట్ చేసుకొని ఇంక వంట అనేది స్టార్ట్ చేయాలి. ఎవరి బాగున్నావా? స్వీట్ బాగున్నావా? హాయ్ చెప్పు. కుడికాలు ఫస్ట్ టైం వచ్చావు కదా, పద పద. లైట్ వేస్తున్నాను. పెళ్ళి కొడుకు, కొత్త పెళ్ళి కొడుకు. హాయ్ చెప్పు.
ఏ నేనే చెప్పను మళ్ళీ వాళ్ళు ఎడతావు నాకు వద్దు.
ఏ చెప్పే చెప్తాయి
మీరేనా ఆయిలు బాయిలు చెప్పడమ్మా.
ఏమి
ఏమన్నా నాకు రాదు చెప్పడానికి.
హాయ్ చెప్పండి, మాటలు వచ్చా?
ఆ, రావు.
నీ పేరు?
నా పేరు పెద్దారు.
చూసిన ఇలాంటి మాటలు వస్తాయి. ఎక్కడ ఉంటావు?
ఆ?
ఎక్కడ ఉంటావు?
హైదరాబాద్లో.
హైదరాబాద్ ఎక్కడ? అటు చూసి చెప్పు. మీడియా అంతా కూడా అందరు షాక్ అయిపోయి మరి మాటలు రావు కదా.
అవునండి, అది మాత్రం రైట్. అందరు చూస్తారు కదా చెప్పు.
పుట్టప్పుడు మాటలు వస్తాయి. బాగుంది. ఎంత సన్నగా ఎక్కడ ఉన్నావు నువ్వు?
లేదు, నిజంగా నేనే.
ఎంత సన్నగా ఉన్నావు?
సో తను వచ్చేసి మా మేనత్త కూతురు అండి, అంటే మా నాన్న వాళ్ళ చెల్లెల కూతురు. మా చిన్నాన్న కొడుకు అయితే ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళైతే అనుకోకుండా వచ్చారు. మా పిన్నిని తీసుకొని అయితే వచ్చిందనమాట. మా పిన్ని అంటే మా చిన్నాన్న వాళ్ళ ఆవిడ. చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి తనతో మాట్లాడుకుంటూ గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా చాలా రోజులకైతే వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అలాగా మాట్లాడుకుంటూ గారెలు అయితే వేస్తున్నాను. గారెలు లాస్ట్కి ఫిష్ అయితే చేశాను. అన్ని వంటలు అయితే ఫస్ట్ అయితే చేసేసాను. ఇంకా వాళ్ళు కూర్చున్నారు కదా, వాళ్ళతో అయితే అలా మాట్లాడుకుంటూ వేస్తున్నాను. తనే మా పిన్ని అనమాట.
ఇక్కడ లాస్ట్లో అయితే గారెలు అయితే అయిపోయావి, అవే గారెలు అయితే చేశాను. చూసారు కదా, ఫిష్ ఫ్రై అయితే అన్నీ మొత్తం అయితే వంటలు అయితే అయిపోయాయి. Veg biryani, chicken curry, fish fry, next వచ్చేసి మష్రూమ్ కర్రీ, పెరుగు చట్నీ, రసము, అన్నం అంతే అనమాట. ఇంకేమీ లేదు, ఇవే వంటలు అయితే చేశాను. అయినా సరే వాళ్ళు ఏమీ తినలేదండి, అన్నీ కొంచెం కొంచెమే తిన్నారు. మా తోటికోడలు అయితే అసలు ఏమీ ముట్టుకోలేదు. ఇక్కడ చూసారు కదా, వాళ్ళకైతే ఇంకా వడ్డిస్తున్నాను అనమాట. ఇంకా అందరం కలిసి తినేసాంలేండి, పిల్లలు మేము అందరం కలిసి ఇంకా అలాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఇంకా తినేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళతో అలాగైతే మాట్లాడుతూ ఉన్నాను.
అందులో ఎలాగ రీఛార్జ్ ఎంతమందికి ఉంటే ఎంతమంది
ఏ అందరూ రంది రంది కొనేసి వద్దా
పాడతానంటే గౌతమ్ వద్దు డాడీ ప్లీజ్ నువ్వు పాడతా.
ఎవరి స్కూల్లో వాళ్ళ
అక్క మా అత్త
పాడినారా లైవ్ లైవ్లోనే?
అత్త మా అత్త చెప్తాను.
మమ్మీ.
అమ్మే లడ్డూలు తినాలని ఉందే అంటుంది.
ఇంకా భోజనాలు చేసేసిన తర్వాత అలాగా అందరం కలిసి కూర్చున్నాం అనమాట. కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకొని ఉన్నాము అక్క వాళ్ళ ఇంటి దగ్గర. తర్వాత మా పిన్ని మా వదిన వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, ఉండలేదన్నమాట. ఇంకా మా మేమే ఉన్నాం కదా, ఇంకా కొద్దిసేపు అలాగా మాట్లాడుకొని ఇంకా డ్యాన్సులు వేద్దామని చెప్పేసి మా మరిది అయితే చాలా బాగా డ్యాన్స్ చేశారండి పెళ్లి రోజు అయితే. ఇంకా మా అక్క మైండ్లో ఇంకా అదే ఉండిపోయింది అనమాట, నువ్వు ఎలా అయినా సరే గౌరీ డ్యాన్స్ చేయాలి డ్యాన్స్ చేయాలి అనేసి. ఇంకా మా అక్క అయితే మా మరిది గారికి అయితే బుర్ర తినేసింది, నేను కూడా అలాగే తినేసానులేండి. ఇంకా సాంగ్స్ అయితే వేసాము, నువ్వు డ్యాన్స్ చేయాలి డ్యాన్స్ చేయాలంటే చేశారండి పాపం. కొద్దిసేపు అయితే డ్యాన్స్ అయితే చేశారు. డ్యాన్స్ మాత్రం చాలా బాగా చేస్తారు మా మరిది, అలా డ్యాన్స్ చేస్తారు అనేసి అయితే నేను ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు చూడలేదు కూడా. ఇక్కడైతే ఎలాగో ఒకలాగైతే డ్యాన్స్ అయితే వేయించేసాము.
చాలు.
చూసారు కదా, డ్యాన్స్ అయితే చేయించేసాము. కొద్దిసేపు అయినా డ్యాన్స్ అయితే మా అక్క అయితే ఊరుకోలేదనమాట. ఎలా అయినా సరే చేయాలంటే చేసేసారనమాట. చాలా బాగా చేశారండి డ్యాన్స్ అయితే. ఇక్కడ చూసారు కదా, వీళ్ళైతే ఇంకా బయలుదేరిపోతున్నారు. ఇంకా కార్ అయితే తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వచ్చారనమాట. ఇంకా ఉండమంటే ఉండలేదు, ఎందుకంటే వాళ్ళకి కూడా కుదరాలి కదా. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. ఇక్కడైతే మా తోటికోడలకు వచ్చేసి ఇంకా బొట్టు పెట్టేసి డబ్బులు అయితే చేత పెట్టేశాను. ఎందుకంటే శారీస్ తను ఎక్కువగా ఏమీ కట్టుకోదనమాట. ఇంకా అందరు ఇచ్చేటివి చాలా ఉన్నాయంటే ఇంకా అలానే చెప్పేసి నేను ఇంకా శారీ ఏమీ తీసుకోలేదు. ఏదో నాకు తోచినంత అయితే డబ్బులు అయితే చేతిలో పెట్టేశాను అనమాట. ఇంక వీళ్ళైతే బయలుదేరిపోతున్నారు. ఇక్కడ చూసారు కదా. చూసారు కదా, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పనులు అనేవి స్టార్ట్ చేశాను అనమాట. వాళ్ళు ఉన్నంతసేపు ఏమీ చేయలేదు, ఇంకా మాట్లాడుకుంటూ ఇంకా అలాగా కామెడీ చేసుకుంటూ అలా కూర్చున్నామన్నమాట. ఇంకా నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇన్ని గిన్నెలు అయితే అయ్యేవన్నమాట. ఇంక ఇంట్లో సింక్లో దోమాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా బయట బాల్కనీలో ఇలా మోరీ ఉంది కదా, ఇంకా మోరీ దగ్గర ప్రశాంతంగా దోముకోవచ్చు అని చెప్పేసి ఇంకా బయట అయితే వేసుకొని ఇంకా అంత పని అంతా ఇంట్లో అయిపోయిందనమాట. లాస్ట్ గిన్నెలే ఉండేవి. ఏది చేసినా సరే గిన్నెలనే ఎక్కువగా పడతాయి కదా. ఇలాంటి వంటలు కానీ ఏం చేసినా సరే గిన్నెలనే ఎక్కువ పడతాయి కాబట్టి నేను ఎక్కువ గిన్నెలు ఉండేటప్పుడు ఇలా బయట మోరీ దగ్గరే తోముకుంటానమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా పని ఇదేనండి. ఇక్కడ చూసారు కదా. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో ఎలా ఉన్నది అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.